సెలెక్ట్ అయితే 6 లక్షల ప్రైజ్ మనీ ఇస్తాను, కావాలంటే ఇంటర్న్షిప్స్ ఇస్తాను, లేదు ఉద్యోగం చేస్తానంటే ఉద్యోగం చేస్తాను, మంచి ప్యాకేజ్ అండి, లక్షల్లోనే ప్యాకేజ్తో ఉద్యోగం ఇస్తాను అనే కంపెనీలు ఏమైనా ఉన్నాయా? చాలా తక్కువ అండి. ఫ్లిప్కార్ట్ ఈరోజు అదే పని చేస్తోంది. ఫ్లిప్కార్ట్ గురించి ఇక నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఆల్మోస్ట్ ఆల్ అమెజాన్కి పోటీగానే నడుస్తోంది. అంత మంచి మేనేజ్మెంట్ అయితే ఉంది కదా. గ్రిడ్ 7.0 అని చెప్పి వీళ్ళు ఒక ప్రోగ్రామ్ తీసుకున్నారండి. పిల్లల్లో ఉన్న నైపుణ్యాలను బయటికి తీయడానికి మంచి మంచి కుర్రాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేసుకొని కంపెనీలో పెట్టుకొని అటు కంపెనీ వృద్ధికి కూడా ఉపయోగపడుతుంది, వీళ్ళకి ఉపయోగపడుతుంది కదండి. ఆ ఉద్దేశంతో గ్రిడ్ 7.0 అని చెప్పి ఫోకస్ చేశారు. లాస్ట్ ఇయర్ కండక్ట్ చేశారు, ఈ సంవత్సరం కండక్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేసేసారు, 15 రోజుల నుంచి అప్లై చేసుకుంటున్నారు. ఈ నెలాఖరికండి జూన్ 30 లాస్ట్ డేట్ కాబట్టి ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఎవరెవరికి ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో డీటెయిల్డ్గా చెప్పుకుందాం. అప్పటికీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, మళ్ళీ ఇంకో డీటెయిల్డ్ వీడియో చేసుకుందాం. పూర్తి వీడియో చూడకుండా వదిలేయొద్దు, స్కిప్ చేయకండి, పూర్తి వీడియో చూడండి. ఎవరికైతే అవసరమో వాళ్ళకి షేర్ చేయండి. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని కాదు కదా, నేను పార్టిసిపేట్ చేయట్లేదు కదా, నాకు ఎందుకు అనుకోకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేస్తే ఏ ఒక్కరికి ఉపయోగపడినా ఉపయోగపడతాయి కదండి. ఈ సమాచారం చాలా తక్కువ మందే ఇస్తున్నారు. అందుకు విషయానికి వచ్చేస్తాను. ఫ్లిప్కార్ట్ గ్రిడ్ 7.0 అంటే మరేం కాదండి, వాళ్ళకి చాలా ఛాలెంజెస్ ఉంటాయి. ఈ కామర్స్లో మామూలు ఛాలెంజెస్ కాదు, ఆ ఛాలెంజెస్ని వాళ్ళు అక్కడ పెడతారన్నట్టు. వాటికి ఎవరైతే సమర్థవంతమైన పరిష్కారాలు కోడింగ్తో చూపించగలుగుతారో ఇంకా తిరుగులేదన్నట్టు వాళ్ళకి మంచి అవకాశాలు ఇస్తారు, మంచిగా వాళ్ళని చూసుకుంటారంటే ఉద్యోగ అవకాశాలు అన్నీ ఇస్తారండి. కోడ్తోనే పరిష్కారం వెతకాలి. కోడింగ్ కదా అని చెప్పి భయంకరమైన కోడింగ్ ఉంటుందని భయపడక్కర్లేదు. సి, జావా, పైథాన్లోనే కోడింగ్ చేయగలిగే సామర్థ్యం ఉంటే చాలు. ఇక్కడ కోడింగ్ కంటే కూడా క్రిటికల్ థింకింగ్ ఇంపార్టెంట్ అండి. అక్కడ ఏ సమస్య ఉంది, దానికి ఏ పరిష్కారం కనిపెడతారు కుర్రాళ్ళు అనేది. సో దీనికి రెడీ అయిపోతాను, నేను వెళతాను, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను, ఎవడు ఉద్యోగాలు ఇవ్వట్లేదు కదా అని తిట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి మంచి అవకాశం, ట్రై చేయండి, పోయేదేమీ లేదు. ఇంకా అయితే ఇక్కడ చాలా కొద్ది మందినే తీసుకుంటారు కదా అని మీకు డౌట్ రావచ్చండి. 50 మందిని ఫైనల్స్కి తీసుకుంటారు, వాళ్ళకేమో 6 లక్షల చొప్పున ఇస్తారండి. అలాగే తర్వాత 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 ఇంకొక 3 స్టేజీలు కూడా ఉంది. ఫైనల్స్ కాకుండా మిగిలిన 3 స్టేజీల్లో ఉన్న వాళ్ళను కూడా హానర్ చేస్తున్నారు. ఫస్ట్ సెకండ్ రౌండ్ దాటిన వాళ్ళను కూడా హానర్ చేసుకుంటూ వాళ్ళకి సర్టిఫికెట్స్ ఇస్తున్నారు. వాళ్ళ హెడ్ క్వార్టర్లో సీనియర్స్తో కలిసి పనిచేసే అవకాశం ఇస్తున్నారు. ఇంకా గిఫ్ట్ హ్యాంపర్స్ దగ్గర నుంచి, ఓచర్స్ దగ్గర నుంచి ఇవన్నీ ఇస్తున్నారు. ఇవే కాదండి, ఇంటర్న్షిప్ చేసే అవకాశం కూడా వీళ్ళకి కల్పిస్తున్నారు.
ఇంకా బాగుంటే మీకు వాళ్ళకి కుదిరితే ఉద్యోగాలు కూడా ఇస్తాం. ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి అయితే, థర్డ్ ఇయర్ వాళ్ళకైతే ఇంటర్న్షిప్ ఇస్తాం అని అంటున్నారండి. అంటే మీకు అర్థమైపోతుంది, ఫస్ట్ సెకండ్ ఇయర్ నుంచి ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయొచ్చు, ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేయొచ్చు. మీరు ఒక్కళ్ళే వెళ్ళక్కర్లేదండి, మీ టీమ్గా వెళ్ళొచ్చు. అంటే మీరు చదువుకుంటున్నారు కదా పిల్లలు, మీరు నలుగురు ఐదుగురు కలిసి పార్టిసిపేట్ చేయొచ్చు. అక్కడికి వెళ్ళి ఈ ఛాలెంజ్లో ఆల్మోస్ట్ ఆల్ హ్యాకథానే అనుకోండి, పార్టిసిపేట్ చేస్తే పోయేదేమీ లేదు కదా. ఇక ఎవరెవరికి అంటారా, డిగ్రీ చదువుతున్న వాళ్ళకి, అంటే బీకామ్ కంప్యూటర్స్, బీఎస్సీ కంప్యూటర్స్ దగ్గర నుంచి, బీటెక్ దగ్గర నుంచి, ఎంటెక్ దగ్గర నుంచి పీజీ వాళ్ళకి అందరికీ అవకాశం అయితే ఇచ్చారు. ఇంకా డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఇంకా ఏమేమి ఇచ్చారు, వాళ్ళు ఏం అడిగారు, మనకి ఏం కావాలో అన్నీ కూడా ఇస్తున్నానండి. ఇక్కడ రౌండ్ బై రౌండ్ సెలక్షన్ ఉంటుందండి. ఫస్ట్ రౌండ్లో మన అకాడమిక్ క్వాలిఫికేషన్స్, మన ప్రీవియస్ ఏదైతే మెరిట్స్ ఉన్నాయో దాన్ని బేస్ చేసుకొని తీస్తారు, కోడింగ్ ఏ ఉండదు. సెకండ్ రౌండ్లో మాత్రం కోడింగ్ టెస్ట్ ఒక 90 minutes coding చెప్పాను కదండి, సి, జావా, పైథాన్ మీద తీసుకొని ఒక కోడింగ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. అందులో మరి నెగ్గుకు రావాల్సి ఉంటుంది. ఆ తర్వాత కోడింగ్ ఎవాల్యుయేషన్ వగేరా ఉంటుంది. ఇక్కడ నెగ్గితే జీవితం టర్న్ అయిపోతుందండి, అంతే. ఇంకా ఫ్లిప్కార్ట్లో ఉద్యోగం అంటే మరి జీవితం టర్న్ అవ్వక ఉంటుందా? సో మరి అదొకటేగా బెనిఫిట్ అని మీరు అనొచ్చు. అదొకటే బెనిఫిట్ కాదండి. ఒకవేళ ఈ ఫైనల్స్కి వెళ్ళకపోయినా, 6 లక్షలు సంపాదించకపోయినా, మీరు ఏ స్టేజ్లో ఉన్నా కానీ మీకు సర్టిఫికెట్ ఇస్తారు, ఇంటర్న్షిప్ అవకాశాలు ఇస్తారు, మంచి నెట్వర్కింగ్ బిల్డ్ అవుతుంది. ఫ్లిప్కార్ట్లో ఆ హెడ్ క్వార్టర్ బెంగళూరులో కొన్నాళ్ళు పనిచేసే అవకాశం ఉంటుంది. మరి ఇన్ని అవకాశాలు ఉన్నప్పుడు వదులుకుంటామా? అందులో మన కుర్రాళ్ళు కోడింగ్ ఎరగదీస్తూ ఉంటారు కదా. మంచి కోడింగ్ నేను చేయగలను, అద్భుతమైన కోడింగ్ స్కిల్స్ నాకు ఉన్నాయి, ముఖ్యంగా ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అయితే నాకు ఉన్నాయి అనుకునే వాళ్ళకి ఇక్కడ welcome అంటుంది ఫ్లిప్కార్ట్. సో మరి ఇలాంటి అవకాశాలు వదులుకోవద్దు దయచేసి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవకాశం వదులుకోవద్దు. టైం కూడా ఉంది కాబట్టి ఇమ్మీడియట్గా జాయిన్ అయిపోండి. ఇంకా డీటెయిల్స్ కావాలి మాకు అంటే ఇంకా ప్రత్యేకంగా డీటెయిల్స్ ఏముందండి, హ్యాకథాన్ అని చెప్పాను, ఇలా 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 ఉంటుందని చెప్పాను, వీళ్ళు ఎలిజిబుల్ అని చెప్పాను, ఆ తర్వాత ఉండే బెనిఫిట్స్ చెప్పాను. ఫైనల్స్కి వెళ్ళిన వాళ్ళకేమో 6,50,000 మందిని తీస్తారు, వాళ్ళకి 6 లక్షలు ఇస్తారని చెప్పాను. మిగిలిన వాళ్ళకి ఇంకా రకరకాల ప్రైజెస్, హ్యాంపర్స్, ఇంటర్న్షిప్ అవకాశాలు ఇవన్నీ ఇస్తారని చెప్పాను కదా. ఇంకా డౌట్స్ ఉండొచ్చు, ఉంటే గనక మెసేజ్లో మీ డౌట్స్ని పోస్ట్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ షేర్ చేసుకుందాం. సో కోడింగ్ వీరులందరికీ కూడా దీన్ని షేర్ చేయండి. మంచి కోడింగ్ చేసే పిల్లలు ఉన్నారు, ప్రూవ్ చేసుకోవటానికి రెడీగా అవకాశం ఎప్పుడొస్తుందా అనుకునే వాళ్ళు ఉన్నారు. సో మరి ఇక్కడ ఈ అవకాశం వదులుకోవద్దు. ఫ్లిప్కార్ట్ వాళ్ళు ఇస్తున్న అవకాశం అందరూ ఉపయోగించుకోండి. మళ్ళీ ఇంకొక మంచి సమాచారంతో మీ ముందుకు వస్తాను. మర్చిపోకుండా ముందు మీ వాళ్ళకైతే షేర్ చేయండి. కనీసం 10 మందికైనా ఉపయోగపడాలి కదండి, అందుకోసం.